అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకి అలాగే రేషన్ కార్డులు మార్పులు చేర్పులకి మీ సేవలు అప్లై చేసుకోమన్నారండి. ఎలా అప్లికేషన్ ఫిలప్ చేయాలి, అలాగే మీ సేవలు కొనకుండా మనం మొబైల్లో అప్లికేషన్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. చూడండి, ఇక్కడ గూగుల్లోకి వచ్చాము. గూగుల్లోకి వచ్చిన తర్వాత Telangana new ration card application P D F download అని కొట్టండి. మీకు ఫస్ట్ వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ new ration card application form అని చూసారా. సో దీన్ని క్లిక్ చేస్తే మీకు ఇలా పీడిఎఫ్ ఫామ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. సో ఇక్కడ న్యూ రేషన్ కార్డ్ అప్లికేషన్ అని ఉంటుంది. ఒకవేళ ఇది మీకు డౌన్లోడ్ చేయడం రాకపోతే నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మళ్ళీ మీ సేవలో యాభై రూపాయలు పది రూపాయలు అని తీసుకుంటాడు. జస్ట్ జిరాక్స్ తీసుకుంటే రెండు రూపాయలతో వదిలిపోద్ది. ఓకే, చూడండి, ఇక్కడ head of the family details అని ఉన్నాయి. House holding card type A P L B P L అని అంటే మీరు బిలో పావర్టీలో ఉన్నారా, అబోవ్ పావర్టీలో ఉన్నారా, అలాగే ఏవై అదేది అంటే ఇదేంటనంటే ఎవరైతే ఈ యొక్క వికలాంగులు ఉంటారో వాళ్ళకనమాట ఏఏవై ఏఏ యాప్ అంటే. ఇక్కడ ఈఐడి అంటే మీకు రేషన్ కార్డు ఆల్రెడీ ఉన్నది, యూఐడి అంటే ఆధార్ కార్డు నెంబర్ అనమాట. ఓకే, అలాగే హెడ్ ఆఫ్ the family ఎవరనంటే మహిళ పేరు అట్టొచ్చు. అలాగే name of the head of the family in local language అంటే మనం తెలుగులో రాయాలి. అలాగే మదర్స్ నేమ్ అంటే ఎవరైతే కార్డు అప్లై చేసుకున్న మహిళ, మహిళ పేరు మీద ఇస్తారు. ఆ మహిళ, మహిళ తండ్రి పేరు, తల్లి పేరు, లోకల్ లాంగ్వేజ్ ఆ ఇంగ్లీష్లో రాయాలి, తెలుగులో రాయాలి. ఎవరైతే దీనికి అప్లై చేసుకున్నారో వాళ్ళు మేలా ఫీమేల్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్పౌస్ నేమ్ అంటే ఒకవేళ భర్తలో ఎవరైతే మగవాళ్ళు కానీ ఎంటర్ చేసినట్లయితే, అప్లై చేసినట్లయితే భార్య పేరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్, అలాగే ఏజ్ ఎంత ఉంది ఇక్కడైతే రాయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ప్రొఫెషనల్ కూలా, వ్యవసాయదారుడా, ఏదైనా పని చేస్తున్నాడా, ఎంత వస్తుంది, రేషన్ కార్డు ఎప్పుడు తెల్ల రేషన్ కార్డు రావాలంటే లక్ష లోపే రాయాలి, లేదా మూడు లక్షల రూపాయలు రాయాలి. లేదంటే తెల్ల రేషన్ కార్డు ఎవరు పింక్ రేషన్ కార్డు ఇస్తారో అప్పుడు మీకు రేషన్ వచ్చే అవకాశం ఉండదు. అలాగే గ్యాస్ కనెక్షన్ ఉందా, దీపమా లేకపోతే సింగిల్ ఉందా, సిలిండర్ లేదా, గ్యాస్ కంపెనీ పేరేంటి, ఏజెన్సీ పేరేంటి, కన్జ్యూమర్ నెంబర్, మీ బుక్ మీద ఒక నెంబర్ ఉంటుంది, ఆరు అంకెల నెంబరు, అది ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ అడ్రస్ అంటే డోర్ నెంబరు, వరంగల్ ఏదా మంది, ఖమ్మమా, కాజీపేట, ఇది ఇక్కడ రాయాలి. ఇక్కడ ఎఫ్సి షాప్ నెంబర్ అంటే మీ యొక్క రేషన్ షాప్ ఏదైతే ఉందో అది కనుక్కొని రండి, వారు మీకు షాప్ నెంబర్ చెప్తారు, డీలర్ నెంబర్ అక్కడ రాయితే సరిపోద్ది. సేమ్ ఇదే ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే సరిపోద్ది. ఈ అప్లికేషన్ మీరు ఫిలప్ చేసి మీ సేవలు ఇవ్వండి. మార్పులు చేర్పులు ఉన్న అలాగే కొత్త రేషన్ కార్డ్స్ ప్రజాపాలన డేటా ఉన్నప్పటికీ కార్డులు ఈ రోజు నుంచి అయితే అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు ఇస్తారంటే ఇస్తారు, కంగారు పడద్దు. ఎందుకనంటే ప్రభుత్వం దగ్గర డేటా ఉన్న కొన్నిసార్లు మిస్ అవుతుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉండాలని ప్రభుత్వం ఈ మరలా ప్రయత్నం చేసింది. మీ సేవలకి అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. సో మీ సేవలు ఇచ్చేటువంటి అప్లికేషన్లు పరిగణలో తీసుకుని ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇస్తాం జరిగింది. కొత్త అయినా లేకపోతే ఎవరిని డిలీట్ చేయాలన్నా లేకపోతే ఎవరినైనా యాడ్ చేయాలన్నా కూడా చేయడం అయితే జరిగింది అనమాట. ఇది నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. లేదా మీరు చక్కగా గూగుల్లోకి వెళ్ళి new ration card application Telangana అనుకుంటున్నా కూడా మీకు ఇది పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అయితే అవుతుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.